రింగ్ అంటే కొమ్ము. కొంచెం గుండ్ర తిరిగితే రింగ్ అంటారు. కల్మ అంటే తోక వైట్ సార్. నలుపు అంటారు, కల్మ అంటారు. Age 6 to 7 years. Last అయినా 1 ఇయర్.
రైట్.
ఈరోజు సాటాపూర్ లో సంత విజిట్ చేయడం జరిగింది. డివిహెచ్ఓ గారు, తర్వాత మా లోకల్ ఆఫీసర్ కూడా ఉన్నారు ఇక్కడ. ఎటువంటి వితౌట్ పర్మిషన్ లేకుండా ఎటువంటి పశువుని ఇక్కడి నుంచి వెళ్లకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. ఇక్కడ ఫస్ట్ వాడు జీపీ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు, తర్వాత ట్రాన్స్పోర్టేషన్కి ఆడ అమ్మినట్టు జీపీ వాళ్ళ పర్మిషన్, తర్వాత డివిహెచ్ఓ గారు వాళ్ళ టీం ఇక్కడ వచ్చిన టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఆ పశువుని ఎందుకోసం తీసుకెళ్తున్నారని కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతాం. అందులోనే ఇప్పుడు వచ్చే వారంలో మనకి బక్రీద్, ఈదుల్ అదా పండుగ కూడా ఉంది. దానికి సంబంధించి కూడా ఎటువంటి పర్మిషన్ లేకుండా ఎటువంటి పశువుల్ని ట్రాన్స్పోర్టేషన్ కానీయకుండా, అట్లానే ఏవైతే బ్యాన్ ఉన్నాయో కొన్ని క్యాటిల్ని మనం ఆవుల్ని సాక్రిఫైస్ చేయడం, కొన్ని క్యాటిల్ కొన్ని బ్యాన్ ఉన్నాయి, వాటిని కూడా ఎటువంటి వాటిని ఇక్కడ సేల్ కానీ అమ్మడం కానీ కొనడం కానీ జరగనీయకుండా అన్ని విధాలుగా చర్యలు తీసుకోవడం జరిగింది. Thank you.
మాకు అవసరం కొద్దిగా మీకేం అవసరం ఉంటుంది? రైట్.
ఈరోజు సాటాపూర్ లో సంత విజిట్ చేయడం జరిగింది. డివిహెచ్ఓ గారు, తర్వాత మా లోకల్ ఆఫీసర్ కూడా ఉన్నారు ఇక్కడ. ఎటువంటి వితౌట్ పర్మిషన్ లేకుండా ఎటువంటి పశువుని ఇక్కడి నుంచి వెళ్లకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. ఇక్కడ ఫస్ట్ వాడు జీపీ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు, తర్వాత ట్రాన్స్పోర్టేషన్కి ఆడ అమ్మినట్టు జీపీ వాళ్ళ పర్మిషన్, తర్వాత డివిహెచ్ఓ గారు వాళ్ళ టీం ఇక్కడ వచ్చిన టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఆ పశువుని ఎందుకోసం తీసుకెళ్తున్నారని కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతాం. అందులోనే ఇప్పుడు వచ్చే వారంలో మనకి బక్రీద్, ఈదుల్ అదా పండుగ కూడా ఉంది. దానికి సంబంధించి కూడా ఎటువంటి పర్మిషన్ లేకుండా ఎటువంటి పశువుల్ని ట్రాన్స్పోర్టేషన్ కానీయకుండా, అట్లానే ఏవైతే బ్యాన్ ఉన్నాయో కొన్ని క్యాటిల్ని మనం ఆవుల్ని సాక్రిఫైస్ చేయడం, కొన్ని క్యాటిల్ కొన్ని బ్యాన్ ఉన్నాయి, వాటిని కూడా ఎటువంటి వాటిని ఇక్కడ సేల్ కానీ అమ్మడం కానీ కొనడం కానీ జరగనీయకుండా అన్ని విధాలుగా చర్యలు తీసుకోవడం జరిగింది. Thank you.